Hi friends, welcome to Devansh Study Circle. మనం జనరల్ సైన్స్ జీవశాస్త్రంలో అనేక వ్యవస్థలు తెలుసుకున్నాం. ఇప్పుడు ప్రత్యుత్పత్తి వ్యవస్థ గురించి మనం తెలుసుకుంటున్నాం. ఇదివరకే ప్రత్యుత్పత్తి వ్యవస్థ సంబంధించిన ఒక వీడియోని మేము ముందుకు తీసుకురావడం జరిగింది, ప్రత్యుత్పత్తి వ్యవస్థ రకాలు. అలాగే ఇప్పుడు మానవ ప్రత్యుత్పత్తి వ్యవస్థ. మానవ ప్రత్యుత్పత్తి వ్యవస్థ, మానవుని ప్రత్యుత్పత్తి వ్యవస్థ రెండు రకాలు. అవి ఒకటి పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ, రెండు స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ. పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ గురించి మనం తెలుసుకుందాం. పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలో ఒక జత ముష్కాలు, వాటికి అనుబంధ గ్రంథులు, పౌరుష గ్రంథులు, కౌపర గ్రంథులు ఉంటాయి. పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ నిర్మాణాల అధ్యయనాన్ని ఆండ్రయాలజీ అంటారు, ఆండ్రాలజీ అంటారు. తర్వాత ముష్కాలలో మెలితిరిగిన చిన్న చిన్న నాళాలు అనేకం ఉంటాయి. వాటిని శుక్రోత్పాదక నాళికలు అంటారు. శుక్రోత్పాదక నాళికలలో ఉండే లీడిగ్ కణాలు శుక్రకణాలకు పోషణను అందించును. శుక్రోత్పాదక నాళికలు అన్నీ కలిసి ముడతలు పడిన నాళంగా మారును. ముడతలు పడిన నాళంగా మారును. దీనినే ఎపిడిడిమిస్ అంటారు. దీనిలో శుక్రకణాలు నిల్వ చేయబడును. ఎపిడిడిమిస్ నుండి శుక్రవాహిక ఏర్పడుతుంది. రెండు శుక్రవాహికలు కలిసి ప్రసేకంలోకి తెరుచుకుంటాయి. ప్రసేకం అనున్నది విసర్జక వ్యవస్థకు ప్రత్యుత్పత్తి వ్యవస్థకు మధ్య సాధారణ నాళం. Testosterone, follicle stimulating hormone, luteinizing హార్మోన్లు శుక్రకణాల ఉత్పత్తిని ప్రోత్సహిస్తాయి. వీర్యంలో గల చక్కెర ఫ్రక్టోజ్. శుక్రకణం నిర్మాణం. శుక్రకణం జంతురాజ్యంలో అతి చిన్న కణం. శుక్రకణం ఆకారం తోక కప్ప. శుక్రకణాన్ని కప్పుతూ ఉండే పొర ప్లాస్మా త్వచం. దీని జీవితకాలం 72 గంటలు, అంటే 3 రోజులు. శుక్రకణం ఏకస్థితికం అనగా 23 క్రోమోజోములు మాత్రమే ఉంటాయి. ఇది వరకు మనం పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ గురించి మనం తెలుసుకున్నాం. స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ గురించి మరొక వీడియోలో మళ్ళీ మళ్ళీ తెలుసుకుందాం. అంతవరకు బాయ్.